హలో, వినిపిస్తుందా సార్?
వినిపిస్తుంది
నరేంద్ర సార్ నా పేరు చెప్పింది సార్.
బ్రదర్.
అదే నిన్న ఒక వీడియో చూసింది, ప్రణవానంద దాస్ అది ఏసీలో భగవంతునికి ఏసీ పెట్టినందుకు మీరు అబ్జెక్షన్ చేసినారు. అది కొంచెం బాధ కలిగింది సార్.
అంటే ఏంటి సార్, ఏమైంది?
ఏమైందంటే అన్ని భువన భాండాలను సృష్టి చేసిన భగవంతుడు భగవంతుణ్ణి ఒక జీవి నావాడు అనే భావనతో ఒక దేవస్థానంలో ఆ భగవంతునికి సేవలు చే నేను ఇన్ని కోట్ల నువ్వు భువన భాండాలను సృష్టి చేసి నడిపిస్తున్నావు నాయన, నీకు నేను సేవ చేస్తున్నాననే భావనతో సేవలు చేస్తారు. కానీ మీరు అనుకున్నట్లు కాదు సార్.
ఒక్క నిమిషం అట్లనే లైన్లో ఉండండి.
సరే సార్.
నిన్న నేను మాట్లాడిన వీడియో గురించే కదా మీరు మాట్లాడేది.
ప్రణవానంద దాస్ ఒక ఒకరు ఏసీలో భగవంతుడు
ఏం పేరు ఆయన పేరు? మాట్లాడిన పేరు ఇప్పటికీ తెలియదు ఆయన పేరు నాకు. ఏం పేరు ఆయన పేరు?
ప్రణవానంద దాస్.
ప్రణమానంద దాస్. ప్రణమానంద
ప్రణవ ప్రణవానంద దాస్.
ప్రణవానంద, ఓకే. అది సరే సరే, నేను మాట్లాడే వీడియో మాట్లాడే కదా, దాని గురించి మీ బా మీరేమనుకుంటున్నారో చెప్పండి.
అది ఏమంటున్నానంటే అఖిల భువన భాండాలను తన కడుపు కడుపులో పెట్టుకొని భగవంతుడు మనల్ని ఈ జీవరాశులను ఇరవై నాలుగు లక్షల జీవరాశులను సృష్టి చేసిన భగవంతుడు అతనికి మన సేవగా, అంటే మనం అతనికి సేవ చేసే భాగ్యం మనది కాదు, మన తృప్తి కోసం భగవంతునికి, ఓ భగవంతుడు ఇక్కడ ఉన్నాడు, భగవంతునికి సేవలు నేను చేస్తున్నాను, భగవంతునికి నేను తినిపిస్తున్నాను, భగవంతునికి అంటే మనలో మన మన పిల్లలు ఏ విధంగా చూసుకుంటామో భగవంతుని ఆ భావనలో మనము తెలుసుకుందాం. అదే సార్ భక్తి అనేది.
సార్ నేను రాసిందైతే కాదు, మానవ సేవే మాధవ సేవ అంటే అర్థం. మీ వయసు ఎంత సార్?
నా వయసు నా వయసు ఫార్టీ టూ సార్.
మీరు నాకంటే పెద్దోళ్ళు, దాదాపు పది పదిహేను సంవత్సరాలు పెద్దోళ్ళు.
చెప్పండి.
మానవ సేవే మాధవ సేవ అని నేను రాయలేదు సార్. ఇది తెలుగు రాష్ట్రాలలో చాలా రాష్ట్రాలలో
ఏం సార్? మా మానవ సేవ మాధవ సేవ
అనే పదానికి అర్థం ఏంటో తెలుసా సార్? నేను రాసిందైతే కాదు, ఇది ముస్లింలు రాసింది కాదు, క్రైస్తవులు రాసింది కాదు.
అవును సార్, అవును.
ఒక మానవ సేవే మాధవ సేవ. అసలు ఆ మాధవ ఎవరు? మాధవ సేవ అంటే ఏంటి?
మాధవుడు ఎవరంటే సార్ చెప్పే చెప్పేది వినండి. ఈశ్వర పరమా కృష్ణ సచ్చిదానంద విగ్రహ అనాదిరాదిర్గోవింద సర్వకారణ కారణం. అంటే భగవంతుని యొక్క సృష్టి మనం తెలుసుకోవాలంటే భాగవతం అనే గ్రంథం గ్రంథములో ప్రథమ హలో
మానవ సేవ, మాధవ మాధవ అంటే దేవుడేనా సార్?
చెప్తున్నాను సార్, అదే మీకు చెప్తున్నాను.
లేదు లేదు సార్, అంత వద్దు. కానీ మాధవ అంటే దేవుడేనా?
డీటెయిల్ వద్దా? మా మాధవుడు అంటే సమస్తము సృష్టి చేసిన అతన్నే మాధవుడు, ఆ భగవంతుడు కృష్ణ కృష్ణ పరమాత్మ అని చెప్తారు సార్.
అని అంటే దేవుడనే అర్థం.
యాజ్ పర్ భగవద్ భగవద్గీత భాగవతం ప్రకారం,
అదే సార్, అంటే దేవుడనే అర్థం.
భగవద్గీత భాగవతం ప్రకారము దేవుడని అర్థం సార్.
మాధవ అంటే దేవుడనే అర్థం.
అవును సార్. అంటే భగవంతునికి ఎన్నో నామాలు ఉన్నాయి సార్.
అదే ఎన్నో నామాలు ఉన్నాయి సరే, అది ఆ విషయం
మాధవ, కృష్ణ, నారాయణ, గోవింద, అచ్యుత, అనిరుద్ధ అని ఎన్నో నామాలు ఉన్నాయి సార్.
దేవుడికి దేవుడికి నానా అర్థాలు ఉన్నాయి, ఆ విషయం నాకు తెలుసు. కానీ మాధవ మానవ సేవే మాధవ సేవ అని ఎందుకన్నారంటే, ఆ మాధవ అనేటోడికి నానా అర్థాలలో మీరు దేవుడు అని అనుకుంటే మనుషులకు సేవ చేయడమే.
అనుకుంటే కాదు సార్, దేవుడు దేవుడు దేవుడే సార్. భగవంతుడు దేవుడు దేవుడే అనుకోవడం అనేది లేదు.
సరే, లేదు లేదు, ఇప్పుడు వినండి విన మీ పేరేంటి?
పర్ఫెక్ట్గా హండ్రెడ్ పర్సెంట్ భగవంతుడు. నరేంద్ర కుమార్ సార్.
నరేందర్ గారు, మీకు ఒక మాట ఏంటంటే,
చెప్పండి.
మాధవ అనేది దేవుడు అని అనుకుంటే మానవ సేవే మాధవ సేవ అనుకున్నట్టు. అంటే ఏంటి? మానవులకు సేవ చేయడమే దేవుడు సేవ చేసినట్టు, అవునా?
మానవులకు సేవ చేయడం దేవునికి సేవ చేసినట్లా
మానవులకి సేవ చేయడం మానవులకి సేవ చేస్తే దేవుడు చేసినట్టే అని అర్థం. మానవ సేవే మాధవ సేవ అంటే దానికి అర్థం ఏంటంటే, మీకు తెలుసు లేదో, మానవులకు సేవ చేయడం
అంటే మీ ప్రకారం కదా సార్ చెప్తున్నారు మీరు ఈ విధంగా.
మీకు అర్థం కాలేదా? ఇది ఇది అందరికి అర్థమైపోతుంది.
అర్థమైంది అర్థమైంది అర్థమైంది.
ఇది నేను మీ మిమ్మల్ని చెడ్డగా మాట్లాడడం కాదు, వినండి.
మీరు ఏమంటున్నారంటే చెప్పండి.
నేను ఆ పదాన్ని, ఆ లైన్ని, ఆ మాటని తప్పు పడతలేను. మీకు ఆ పదానికి ఉన్న గొప్ప విషయాన్ని వివరిస్తున్నా, మీకు అర్థం కావట్లే.
సరే, ఓకే.
మానవ సేవే మాధవ సేవ.
నేను నేను సార్ నేను ఫోన్ చేసింది ఆ ఒక్క పాయింట్
వినండి వినండి మీ పే- మీ మీ- అదే వి- లే లే లేదు అది మీకు ఆ దానికి అర్థం చెప్పడం కోసం నేను ఇది- మీకు ఆ మాటకు అర్థం చెప్పడం కోసం నేను ఇదంతా చెప్తా ఉన్నా.
రిలేటెడా? సరే, ఓకే, చెప్పండి చెప్పండి.
మాధవ అంటే దైవం, దేవుడు అని అన్నారు మీరు.
అవును,
మరి ఒక లైన్ ఏం రాసిరంటే మన హైందవ సోదరులు మానవ సేవే మాధవ సేవ అని అన్నారు. అంటే మనుషులకి సహాయం చేయడం, వాళ్ళకి సేవ చేయడమే దేవుడికి సహాయం చేసినట్టు, దేవుడికి మనం అన్ని చేసినట్టు అనేది ఒకటి ఉంటుంది. అర్థమైందా? తెలుసా మీకు ఇదేనా?
అది తెలుసు కానీ అది రాంగ్.
వినండి వినండి.
యాక్చువల్గా యాక్చువల్గా అయితే యాక్చువల్గా అయితే మానవ
అంటే మనుషులకి సేవ చేయడం అనేది దేవుడికి సేవ చేసిన ఆయన, మనుషులకి సేవ చేయడం అనేది దేవుడికి సేవ చేసినట్టు కాదు, అది తప్పు అని అంటారా మీరు?
మాధవ సేవ ఇప్పుడు మాధవుణ్ణి సంతృప్తి పరుస్తే సార్ సార్ చెప్ చెప్పేది వినండి, చెప్పేది వినండి,
పొరుగు వాడికి సహాయప దాని అర్థం మీకు ఇంకొక అర్థమయ్యేటట్టు మాట చెప్తా వినండి వినండి. మీకు బాగా అర్థమయ్యేటట్టు చెప్తా చూడండి. మానవులకు మానవులకి మానవులకు సేవ చేయడం దేవుడికి దైవ దేవుడికి సేవ చేసినట్టే అనే లైన్ అబద్ధం అంటారా?
అర్థమైంది అర్థమైంది మీరు చెప్పింది అర్థమైంది సార్. అది ఆ ఈ భౌతికానికి ఆధ్యాత్మికకు చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఈ భౌతిక విషయంలో దాన్ని ఆ వర్డ్ మీరు మాట్లాడినది మీ పద మీ వాక్యం ఉంది కదా.
నేను నేను ఆధ్యాత్మికం గురించి వినండి సార్.
హలో సార్, చెప్పేది వినండి సార్.
ఆ, ఆ, ఆ.
ఇప్పుడు మనము ఈ జీవి ఇది మా ఈ జీవితం ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఒక జన్మ ఉంది మనది, ఇది మానవ జన్మ. ఈ మానవ జన్మలో మనము మనము మానవ జన్మ వచ్చినాక భౌతికము, లౌకికము, అలౌకికము రెండు విధాలుగా మనం ఆలోచించుకోవాలి. ఇప్పుడు ఏ విధంగా బతుకుతున్నాము మనం? భౌతికములో భౌతికములో బతికే వాళ్లకు ఆ మీ మీ వర్డ్ కరెక్ట్. అదే ఆధ్యాత్మిక పరంగా ఆలోచించి ఆధ్యాత్మిక పరంగా ఏమనుకుంటారంటే ఒక భక్తుడు అనేవాడు, శుద్ధ భక్తుడు అనేవాడు, ఇది అంతా నేను భగవంతుడు భగవంతుడు చేపిస్తున్నాడు నాతో అంటే భగవంతునికి నేను ఏం చేయాలి, ఇదంతా భగవంతుడు ఇచ్చినాడు, భగవంతునికి నేనేం చేయాలనే ఉద్దేశము అతని ఆ భక్తునికి శుద్ధ భక్తునికి ఉంటుంది. అదే విధంగానే ప్రణవానంద దాసుడు ఏసీ ఏసీ పెట్టినారని అంటున్నారు కదా మీరు, అంటే భగవంతుని ఆ విధంగా ఓ నా తండ్రి, నా స్నేహితుడు అనే భావనలో చూస్తున్నారు కాబట్టి శుద్ధ భక్తులు భగవంతునికి సేవలు చేస్తున్నారు. ఎనవ ఎన్నో భువన భాండాలు భువన భాండాలు అతని యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసంలో భగవంతుడు ఏ విధంగా అయితే మనల్ని కాపాడుతున్నాడో, ఈ జీవులను, ఈ శాశ్వతమైనటువంటి జీవులను ఏ విధంగా కాపాడుతున్నాడో, అటువంటి భగవంతుడు నా ఇంట్లో నా నా పూజారూంలో వచ్చి నా నుంచి సేవలు చేస్తున్నారనే భావన అతనికి ఉంది. మీరు చెప్పింది రాంగ్, అది మాత్రము నేను అంటున్నాను సార్.
అయిపోయిందా మాట్లాడడం?
అయిపోయింది.
ఇప్పుడు నేను అనేది ఆ, లే లే, లే, నేను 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 మీరు మీరు ఏం మాట్లాడినా మీరు మాట్లాడేదాకా నేను కాముగా ఉన్నా.
ఏమర్థమైంది సార్ నేను చెప్పినట్లు తెలుగు నాకు కొంచెం
ఎందుకంటే మీకు ఒక మీకు ఒకటి ఉంటుంది, ఈ నేను ఈ విషయం చెప్పాలి అనుకుని పాపం పొద్దునైనా కాల్ చేసిండ్రు, తప్పేం లేదు.
అవును
ఇప్పుడు నేను అనేది ఏమంటే సార్, నేను అంటే దేవుళ్ళని మీ దేవుళ్ళు రాళ్ళు రప్పలు శిల్పాలు విగ్రహాలు అనేసి నేను మిమ్మల్ని కించపరచడం కాదు, కానీ నా ఉద్దేశం అది కాదు.
మీ భావన అర్థమైంది, నేను తెలుసుకోవాలనే ఉద్దేశంతో నేను ఫోన్ చేశాను అంతే.
వినండి వినండి సార్, ఆ, కాల్ చేశారు, చాలా సంతోషం. నేను మీ దేవుళ్ళని రాళ్ళు అనట్లేదు, రప్పలు అనట్లేదు, వాటికి ప్రాణం లేదు ఊపిరి లేదు అనేసి నేను అవమానపరచట్లేదు.
ఓకే ఓకే thank
కానీ నేను తెలివిగా ఒక మాట మిమ్మల్ని మీ మిమ్మల్ని కూడా అంటే మీకు తెలుసా లేదా నాకే తెలియదు, కానీ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనున్నా సార్, నేను గొప్ప గొప్ప కార్యాలు చేసి గొప్ప గొప్ప ఆ, చేసిన గొప్ప గొప్ప పనులు.
you.
నా ఉద్దేశం ఏంటంటే మనుషులను అందరు వినండి వినండి మీరు మీరు మాట్లాడేదాకా వినాలా.
సార్ అది మీరు మీరు చేస్తారులే సార్. చెప్పండి సార్.
నేను ఇందాకలా మీరు మాట్లాడుతా ఉంటే ఒక్క మాట కూడా మాట్లాడలేదు, మీరు వినాలా.
ఓకే చెప్పండి సార్.
నేను కంక్లూజన్ ఇచ్చి సార్ ఇంకేమన్నా అడగండి సార్ అని అడిగేదాకా మీరు వింటూనే ఉండాలా.
చెప్పండి.
నేను అట్లా అనేసి గంట మాట్లాడను, కానీ నేను వినండి వినండి ఏంటనంటే నేను ఆదేర్ల రవి నా పేరు.
అవునా సరే, అవునా సరే.
నేను నా నేను సమాజంలో చాలా చాలా గొప్ప గొప్ప విషయాలు ఒకవేళ పని చేసి ఉంటే నాకు చాలా మంది వాళ్ళని అభిమానులు అనుకోవాలనో, ఫ్యాన్స్ అనుకోవాలనో, ఫాలోవర్స్ అనుకోవాలనో, లేకపోతే ఇంకేదైనా అనుకున్నా బంధువులు అనుకోవాలనో, ఏదో ఒకటి అనుకుందాం.
తెలుసు తెలుసు.
దాంట్లో నాకు కొన్ని ఒక పది ఇరవై లక్షల మంది నాకు పోగైనప్పుడు నా నన్ను నన్ను ఫాలో నన్ను ఫాలో అయ్యేటోళ్ళు, నా మీద నేను వీడు మంచోడు అని ఫాలో అయ్యేటోళ్ళు, ఒకవేళ నేను కొంతకాలం సమయం తర్వాత నా కాలం అయిపోయి నేను లేకపోతే నా న- నేను నేను చేసిన మంచి కార్యాలు ఏంటి? ఆ మంచి కార్యాలలో ఒక రెండు మూడు చెప్తా. జనాలకి ప్రజలకి సహాయపడాలి, మనం ప్రజలకి మంచి చేయాలి, వాడు ఏ దేశపోడైనా ఏ మతపోడైనా ఏ కులపోడైనా వాళ్ళకి సహాయం చేయాలి, మంచిగా ఉండాలి, పక్క వాడికి తోడ్పడాలి, సా- మనం వాళ్ళు బాధలో ఉన్నప్పుడు ఆదుకోవాలి ఆ, అనేది కొన్ని విషయాలు నేను వెలికి తీసినప్పుడు ఆ మాటలకి కొంతమంది ఆ అర్థ- వాటిని అర్థం చేసుకొని నాకు ఒక పది ఇరవై లక్షల మంది ఫాలోవర్స్ అయ్యారు అనుకుందాం. కొన్ని రోజుల తర్వాత నేను లేను, ఇక్కడ లేను, అంటే లేనంటే అసలు భూమి మీదనే లేను, అంటే నేను పోయినా అనుకుందాం. పోయినా అనుకుంటే నా ఫాలోవర్స్ ఏం చేయాలి? నా విగ్రహాలు పెట్టి రోడ్ల మీద లేదా రూమ్లలో తీసుకొచ్చి రూమ్లలో నా విగ్రహాన్ని పెట్టి వాటికి ఏసీలు పెడితే బాగుంటుందా, లేదా నేను మనం పొరుగువాడికి తోడ్పడాలి, మానవాళికి సాయం చేయాలి, కులాలు మతాలు మనకు వద్దు, ప్రతి ఒక్కరిని ప్రేమతో ఆదరించాలి, ప్రతి ఒక్కరికి కష్టం వస్తే చూసుకోండి, కోప్పడకండి, కొట్టుకోకండి, తిట్టుకోకండి, చంపుకోకండి అనే మాటలను ఆచరిస్తే మంచిదా? లేకపోతే ఆదేర్ల రవి ఫోటోని ఒక శిలాఫలకంగా ఏర్పాటు చేసి తీసుకొచ్చి ఒక రూమ్లో బంధించి దాంట్లో ఏసీ పెట్టి దాన్ని మధ్యాహ్నం పడుకోబెడతా, ఉదయం పడుకోబెడతా, సాయంత్రం పడుకోబెడతా అనే మాటలు మంచిగా? వీటిలలో ఏది మంచిదో మీరే చెప్పండి. ఇక
చెప్పాలనా?
ఆదేర్ల రవి గురించి వాళ్ళ అభిమానులు, వాళ్ళ ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏం చేయాలో చెప్పండి.
అదే చెప్తున్నా చెప్తున్నా.
వాళ్ళు ఏం చేయాలో చెప్పండి.
ఇప్పుడు ఆదేర్ల రవి అంటే భగవంతుని యొక్క అంశ. అంటే భగవంతుని యొక్క అంశ అంటే భగవంతుడు యొక్క అంశ జీవాత్మ, జీవాత్మ మాత్రమే, పరమాత్ముడు కాదు, జీవాత్మ మాత్రమే. ఈ భూలోకానికి భగవంతుని ఆజ్ఞ ఆజ్ఞ మేరకు ఈ భూలోకానికి మీరు మీరు వచ్చారు.
ఒక భగవంతుడిగా నన్నే తీసుకోండి సార్. ఇందాకలా నేను ఏదో ఆదేర్ల రవి అని చెప్పినా పోనీ నేనే భగవంతుడిని అనుకోండి దాంట్లో.
నేను అట్లా తీసుకోండి సార్, తీసుకోండి తీసుకోండి అట్లా అట్లా తీసుకోండి. భగవంతు భగవంతునికి భగవంతునికి జీవునికి చాలా డిఫరెన్స్ సార్.
సరే సరే, భగవంతుడి కాదులే, సరే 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 సరే, మీరు అద ఆదేర్ల రవిని భగవంతుడిగా తీసుకోరుగా.
ఇప్పుడు సముద్రానికి సముద్రానికి సార్
నేను మరి మళ్ళీ నేను మళ్ళీ చెప్తా. ఇప్పుడు మీ దేవుడు ఉన్నాడు కదా, మీరు ఇప్పుడు ఆ గుళ్ళో ఏ దేవుడు?
సార్ చెప్పే నేను మీరు చెప్పిన దానికి నేను ఇస్తున్న సమాధానం సార్. చెప్పండి, మీరు చెప్పినారు కదా, మీరు మాట్లాడినారు, మీరు
లేదు లేదు, ఇప్పుడు మీరు నన్ను ఎట్లా తీసుకున్నారు? నేను చెప్పిన ఉదాహరణ నేను చెప్పిన ఉదాహరణ మీకు అర్థం కాలే. నేను చెప్పిన ఉదాహరణని మీరు అంటే ఉదాహరణని ఉదాహరణలాగా
అర్థమైంది అర్థమైంది. ఉదాహరణకు కూడా ఉదాహరణలకు కూడా భగవంతునిగా తీసుకోకూడదు సార్. నా భగవంతుని భగవంతునినే పెట్టుకున్నాం మనం.
ఉదాహరణని ఉదాహరణని భగవంతుల్లాగా తీసుకోకూడదు. కానీ ఆ విగ్రహాలను మాత్రం రూముల్లోకి తీసుకొచ్చి పెట్టి వాటికి ఏసీలు పెట్టి పడుకో పడుకోబెట్టచ్చా?
అదే చెప్తున్నాను వినండి సార్. సార్ అదే అదే నేను చెప్తున్నాను వినండి సార్.
చెప్పండి చెప్పండి.
మీకు సరే, అది ఇప్పుడు మీరు ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేసినారు, ప్రజలకు చాలా మేలు చేసినారు, వాళ్లకు అన్ని అన్ని విధాలుగా మేలు చేసి మీరు జీవితము చాలించిన తరువాత మీ విగ్రహాలు పెట్టడము చాలా తప్పు సార్.
అవును.
మీ విగ్రహాలు పెట్టడం చాలా తప్పు. అది ఈ భౌతిక భౌతికానికి సంబంధించినది.
అవును.
ఆధ్యాత్మిక పరంగా చూస్తే అన్ని భగవంతుడు సృష్టి చేసినాడు. అంటే ఇప్పుడు మనకు కావాల్సిన మనకు అవసరాలు జీవన జీవిత అవసరాలకు తీర్చే భగవంతుడికి మనము చేసే సేవ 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 చేసే భావం మాత్రమే అది.
భగవంతుడికి ఎటువంటి సేవ చేయాలంటారు?
ఇన్ని ఇన్ని సృష్టి చేసిన భగవంతుడు మీరు అర్థం చేసుకోలేదు నా భావన.
భగవంతుడికి ఎటువంటి సేవ చేయాలంటారు?
నా తెలుగు సరిగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానో లేదో కానీ నా భావన మీరు అర్థం చేసుకోలేకున్నారు.
లేదు లేదు, ఇప్పుడు నేను అర్థం అర్థం మీ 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 భావన నాకు పూర్తిగా అర్థమైంది.
అర్థమైంది. ఓకే.
భగవంతుడికి ఎటువంటి సేవలు చేయాలని అంటారు మీరు?
ఎటువంటి సేవలు చేయాలంటే చెప్తాను వినండి.
ఉమ్,
భాగవతంలో ఏం చెప్తున్నానంటే భగవంతుడు సమస్తము నా నా నుంచే వస్తుంది,
ఉమ్, ఉమ్.
కనీసం నాకు నీటిని కానీ ఒక ఆకును కానీ మీకు మీకు ఏది బా ఏది మీరు సమర్పణ చేయలే, ఏది తిన్నా మీరు నా నాకు సమర్పణ చేయండి, శుద్ధమైన పదార్థాలను సమర్పణ చేయండి అని భగవంతుడు చెప్తున్నాడు. అంటే నేను చేస్తున్నాననే భావంతో మీరు తెలుసుకోకుండా అన్ని నా నుంచి వస్తున్నాయి అంటే భగవంతుడి నుంచి వస్తున్నాయి, భగవంతుడా నీకు నేను సమర్పణ చేస్తున్నాను అనే భావన భావనలో ఉండడం సార్ అది భక్తి అనేది.
సమర్పణ అంటే సమర్పణ ఎట్లా చేయాలి?
సమర్పణ అంటే ఇప్పుడు నాకు నాకు ఈ రోజు ఈ భోజన పదార్థాలు నాకు నాకు తినడానికి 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 ఉన్నాయి, ఇదంతా నీదే స్వామి, నాది ఏం లేదు భగవంతుడు, ఇదంతా నీదే, నాది నాది ఒక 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 నేను ఒక ఇన్స్ట్రుమెంట్ మాత్రమే.
ఉమ్, అవును ఆ, అని మీరు అనుకున్నారు. ఉమ్,
భగవంతుని చెప్పిన ఒక ఇన్స్ట్రు ఇన్స్ట్రుమెంట్ అంటే నాకు తెలుసు కదా సార్, నువ్వు ఎట్లా ఆడిస్తే నేను అట్లా ఆడుతాను, ఇదంతా నీ నుంచి వస్తుంది భగవంతుడా, నీకు లేదు, నేను నీకు నీకు ఈ విధంగా నీకు బాడి నీకు వేడి కలుగుతుందనే ఉద్దేశంతో నేను వేసి పెట్టినాను భగవంతుడా అనే భా ఉద్దేశమే భగవంతునికి భగ భక్తునికి ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ అతడు చూపించుకోవాలా నేను చూపించుకోవాలనే ఉద్దేశం.
ఉమ్. కాదు, ఇదంతా నేను ఇస్తున్నా కాబట్టి మీరు నాకు సమర్పించిన తర్వాతనే చే తీసుకోండి అన్నాడు ఆయన.
Yes correct correct.
yes, ఇప్పుడు అబ్సల్యూట్లీ నాకు అర్థమైంది కదా ఇప్పుడు బాగా అర్థమైందా? నాకు ఇప్పుడు అర్థమైంది కదా.
భగవంతుడు ప్రేమ చూస్తాడు సార్, అతని అతనిలో ప్రేమ.
లేదు, వినండి వినండి సార్, వినండి సార్. ఇప్పుడు సార్ దేవుడు భగవంతుడు ఏం చేశాడంటే, నేను సమస్తాన్ని మీకు ఇస్తున్నాను, దాన్ని మీరు నాకు కూడా సమర్పించండి అని అంటాను, అంతేనా అర్థం?
సమర్పాలి అంటే భగవంతుని యొక్క ఏ విధంగా భగవంతుని తెలుసుకోవాలని నన్ను తెలుసుకోవాలంటే మీ సాధ్యం కాదు. నా యొక్క ప్రేమను మీరు మీరు నా నా యొక్క ప్రేమను మీరు గమనించాల్సి
నేను అడిగేదానికి చెప్పండి సార్, మ- నన్ను ఎందుకు సార్ నన్ను చికా చేస్తారు? నేను నేను అడిగేదానికి చెప్పండి. నేను సమాప్తాన్ని మీకు సమర్పిస్తున్నాను, ఇస్తున్నాను, దాన్ని నాకు నాకు కూడా కొంచెం సమర్పించండి అని చెప్తాడు దేవుడు.
చెప్పండి. భగవంతుడు సమర్పించాలి అంటే భగవంతుడు జీవులను సృష్టి ఎందుకు చేసినారంటే మనం కోరుకొని ఈ ఈ భౌతిక లోకానికి వచ్చినాము.
ఉమ్.
మనం అందరము మనమందరము భగవంతుని ధామంలోనే ఉన్నాం సార్. మనకు మనసులో ఒక భావన కలిగింది, అదే చెప్తున్నాను, అది దానికి దానికి సంబంధించిన పాయింటే నేను చెప్తున్నాను.
నేను అడిగేది నేను అడిగేది ఏంది, మీరు చెప్పేది ఏంది? ఆ? నాకేమొద్దు, డైరెక్ట్ చెప్పండి సార్. ఇప్పుడు డైరెక్ట్ దేవుడు భగవంతుడు అనేది మీకు ఇన్ని ఇస్తున్నాను నేను, అందులో నాకు సమర్పించండి కొన్ని అని చెప్తాడా అని అంటే అడుగుతున్నా.
అంటే భగవద్గీతలో ఫలము పుష్పము ఏదైనా నాకు మీరు తృప్తిగా అంటే భక్తిపూర్వకంగా మీరు సమర్పిస్తే నేను స్వీకరిస్తాను అన్నాడు భగవంతుడు.
కాదు, ఇదంతా ఇప్పుడు ఇదంతా ఇదంతా కాదులే కానీ ఒకటి నిన్న ఆయన గుళ్ళో దేవాలయం మీ గుళ్ళో అది ఏసీ పెట్టిండు కదా, ఆయన పేరేంది?
ప్రణవానంద దాస్
ప్రణమానంద దాస్. ఇప్పుడు ఆయన ఏసీ పెడితే ఆ ఏసీ ఎవరికి ఉపయోగపడుతుంది? అది
సార్, మీ భావన అర్థం చేసుకోలేకున్నారు. ఆయన ఏసీ పెట్టినాడు అంటే ఆయన ఏమనుకుంటున్నాడు, ఆయన భావన ఏ విధంగా అన్నట్టు చెప్తాను వినండి.
ఎవరికి పెట్టిండు ఏసీ? మీరు మా మీరు నాతో మాట్లాడతా వినండి.
ఒక రెండు నిమిషాలు రెండు నిమిషాలు రెండు నిమిషాలు టైం అయింది సార్. అంటే నాకు తెలుగులో మీకు చెప్తా, రెండు నిమిషాలు టైం అయింది
కాదు, ఇప్పుడు ఒక మాట ఒక మాట అడుగుతా ఒక మాట అడుగుతా మీకు మీరు మీ మీ బాడీకి శరీరం ఉందా, కట్టి ఉందా, ఇనుము ఉందా, సిమెంట్ ఉందా?
సార్. నా బాడీ ఏ విధంగా మనుషులు ఏ విధంగా ఏ విధంగా జీవులకు ఉంటుందో అదే బాడీ మనకు మానవునికి ఉంటుంది.
అసలు ఏసీ అనేది దేనికి ఉపయోగపడుతుందో తెలుసా? ఈవెన్ కాదండి, భావన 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 అంటారు, అన్ని భావాలు తెలుసు నాకు. కానీ నేను అనేది ఏంటంటే అసలు ఏసీ అనేది దేనికి ఉపయోగపడుతుందో తెలుసా మీకు అసలు?
ఏసీ అనేది అంటే ఇప్పుడు ఏ విధంగా నా భగవంతుడు ఏ విధంగా అర్థం చేసుకుంటున్నాడు? ఒక భగవంతుడు అన్ అతి అఖిల అఖిలాండ భువనాలను పరిపాలించే భగవంతుడు నా ఇంట్లో ఉండి నా ఇంట్లో ఉంటున్నాడు, అతనికి నేను సేవలు చేస్తున్నాననే తృప్తి శుద్ధ భక్తునికి ఉంటుంది సార్. మీరు భక్తి అనేది అర్థం చేసుకోలేకుండా ఉన్నారు.
భక్తే
భక్తి అనేది ఏ విధంగా అంటే భగవంతునికి ఏ విధంగా సేవలు చేస్తున్నాము సార్, భగవంతునికి మనం ఏ విధంగా చేస్తున్నాము అది గమనిస్తాడు భక్తి.
భక్తి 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 వినండి, భక్తి విన వినండి బ్రదర్, మీ పేరు ఏదో అన్నారు, నేను మర్చిపోయినా. ఇగో ఒక మాట ఏంటంటే భక్తి అనేది భక్తిలాగానే ఉండాలి, కానీ అది మూర్ఖత్వంగా మారిపోకూడదు. ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు
సార్ నేను నేను ఒకటి లింక్ పంపిస్తాను మీకు, డైలీ మీరు రాండి, భగవద్గీత భాగవతం క్లాస్ జరుగుతుంది.
నాకు తెలియంది ఏమీ లేదు, ఏ లింకు వద్దు నాకు. ఒక విషయం చెప్తాను నేను మీకు. ఇప్పుడు నేను కూడా నేను ఒక దేవుని నమ్ముకున్నాను, నేను ఒక దేవుని నమ్ముకున్నా. మరి నా దేవునికి కూడా ఏసీ పెట్టించే అంత క్యాపబిలిటీ నాకుంది. పెట్టియమంటావా ఏసీ? పెట్టిస్తే ఆయన ఏసీలో పడుకొని హాయిగా నిద్రపోతాడంటావా?
చాలా తక్కువ పడుతుంది సార్, ఏ దేవుడు అయితే సార్ చాలా తక్కువ పడతాడు.
ఏసీ కాదు, ఏసీ అనేది ఏ ప్రాణికి ఉపయోగపడుతుందో చెప్పండి. అసలు ఏసీ అనేది దేనికి ఉపయోగపడుతుందో చెప్పండి.
ఏసీ అనేది చెప్తున్నాను నేను చెప్పేది మీరు అర్థం చేసుకోండి. ఫస్ట్ స్టార్టింగ్లోనే చెప్పిన
నాకు మీరు చెప్పిందంతా అర్థమైంది. ఏసీ దేనికి పనిచేస్తుందో చెప్పండి నాకు.
ఏసీ ఏ దానికి పనిచేస్తుంది? వేడిగా ఉండే వేడిగా ఉండే వాళ్ళని ఇప్పుడు మనం ఏసీలో ఎండాకాలంలో బయట పోయినప్పుడు చాలా వేడిగా ఉంటుంది. అప్పుడు ఏసీలో చాలా
వేడిగా ఉంటుంది, వేసుకుంటే కొద్దిగా మన శరీరానికి, మన బాడీలో మనది ఇనుము కాదు, మనది ఇత్తడి కాదు, రాగి కాదు, బంగారం కాదు, కంచు కాదు, వజ్రం కాదు. కాబట్టి ఇది శరీరం కాబట్టి ఈ శరీరం వేడి యొక్క ఉష్ణోగ్రతను తట్టుకోలేకపోతుంది కాబట్టి కొంచెం చల్లదనాన్ని వేసుకుంటాం. అది ఏసీ రూపంలోనో కూలర్ రూపంలోనో వేసుకుంటాం.
అవును కరెక్ట్.
Yes, very good.
ఇప్పుడు భగవంతుడికి ఒకవేళ సృష్టిని సృష్టించినోడు భగవంతుడని మీరు అనుకుంటే ఆయనకి వేడి, చలి, ఎండ, వాన, ఈదురుగాలి, గాలి, తుఫాను అనేది ఆయన దాంట్లో ఉండవు కదా, ఆయన దాంట్లో ఉండవు కదా.
అంటే భక్తుని యొక్క భావన,
ఒకవేళ ఉన్నా కూడా ఆయనకు కూడా ఒకవేళ ఉన్నా కూడా ఆయనకు కూడా ఆయనకు శరీరం ఉండాలి కదా.
భక్తుడు ఏ విధంగా తెలుసుకుంటున్నాడంటే,
శరీరం ఉన్న శరీరం ఉండే జీవులకే కదా ఏసీ కావాల్సింది.
చెప్తున్నా,
మరి లోనున్న విగ్రహాలకి ఏసీ వేయటం ఏంది?
అదే చెప్తున్నాను కదా సార్,
అది మూర్ఖత్వం కాదా అని అడుగుతున్నా బ్రదర్. దీనికి ఒక్కదానికి సమాధానం చెప్పండి.
అదే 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 చెప్తున్నాను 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 ఇప్పుడు భ భగవంతుణ్ణి భక్తుడు ఏ విధంగా చూస్తాడంటే భగవంతుణ్ణి అతడు నా నా ఇంట్లో భగవన్ నా ఇంట్లో యజమానిగా భగవంతుణ్ణి చూస్తాడు. యజమాని అంటే తెలుసా మీకు? ఒక అయి ఇప్పుడు తండ్రి మాదిరి పొజిషన్ ఉండే వాళ్ళు అతనిగా చూస్తాడు.
ఎవరు ఎవరులాగా?
ఇప్పుడు ఒక కుటుంబం ఉంది సార్, ఆ కుటుంబంలో తండ్రి ఒక పెద్ద కదా, తండ్రి పెద్ద కదా. ఆ విధంగా శుద్ధ భక్తుడనే అతను శుద్ధ భక్తుడనే అతను భగవంతుని నా యొక్క తండ్రి లాగానే చూస్తాడు. ఆ భావన ఉంటుంది అతనికి
భక్తుడు నా యొక్క తండ్రి గారు అని మాత్రమే చూస్తాడు భగవంతుణ్ణి, అవునా?
సార్. శుద్ధ భక్తునికి అదే మీకు చెప్పినాను, అటువంటి భగవంతుడు నా ఇంట్లో నేను సేవలు సేవలు నేను చేస్తున్నాను నా సంతృప్తి కోసము.
నీ సంతృప్తి కోసం వినండి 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 చాలు.
భగవంతుని భక్తి నా భక్తుని యొక్క సంతృప్తి కోసం చేసే సేవలు సార్ అవన్నీ.
నాకు అర్థమైంది కానీ నాకు అర్థమైంది కానీ ఇప్పుడు దేవుణ్ణి తీసుకొచ్చుకొని నీకు కావాలనుకుంటే ఫోటో తీసుకొచ్చుకొని పెట్టుకొని నేను కాదంటలేను, కానీ ఫోటోలకు కూడా ఏసీ లేసుడు ఏంది? దేవుడు చల్లగా ఉంటాడు, దేవుడు చల్లగా మధ్యాహ్నం నిద్ర పంపిస్తున్నాను దేవుణ్ణి, నువ్వు మనిషివై నిద్ర పంపించేది అది మూర్ఖత్వపు ఆలోచన.
సేవలు భగవంతుని
వినండి బ్రదర్, వినండి, నాకు తెలియకల మాటలు అంటే చాలా ఇష్టం. ఇట్లాంటి నాకు పిచ్చి పిచ్చి మాటలు అంటే వినబుద్ధి కాదు అసలు నాకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫోటోలకి మీ నాన్న అంటే ఇప్పుడు ఒకటండి, మీ నాన్న పాపం, మీ నాన్న గురించి నేను మాట్లాడను, మా నాన్న లేడు కాబట్టి నేను మా నాన్న గురించి మాట్లాడుతూ ఉన్నా. మా డాడీ రెండు వేల పదహారులో చనిపోయారు. ఇప్పుడు ఆయన చనిపోతే ఆయన ఫోటో, ఆయన మా నాన్న కాబట్టి అప్పుడప్పుడు జ్ఞాపకం కోసం ఇంట్లో ఒక ఫోటో పెట్టుకున్నాను నేను. మా ఇంట్లో ఏసీ ఏసీ ఆయన పడుకోబెడతానా? ఒకవేళ నేను అట్లా పడుకోబెట్టినట్టయితే దాన్ని మూర్ఖత్వం అంటారా ఏమంటారు?
ప్రేమ అంటారు సార్, దాన్ని ప్రేమ అంటారు.
ప్రేమ,
అవునవును,
ప్రేమ అట్లాంటి ప్రేమ ఎవడికొస్తుందని అంటే పిచ్చి గిట్టలు వేసి రోడ్ల వెంబడి తిరుగుతారు చూసినావా?
అంటే మీ మీ తండ్రి మీ తండ్రి చేసే ప్రేమ అంటారు సార్.
ఇప్పుడు ఏసీ ఏసీ నేను ఫోటో తీసుకొచ్చి ఫోటో తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టి ఆ ఫోటో ఏసీకి ఎదురు కూర్చోబెడితే ప్రేమ అంటారు. ప్రేమ అంటారా దాన్ని?
అవును సార్, ప్రేమని
ప్రేమ దీన్ని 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 కాదు, దీన్ని ఏ రకమైన ప్రేమ అంటారు చెప్పు?
అంటే నా తండ్రి ఈ జీవితాన్ని ఇచ్చినాడు, ఆహా నా తండ్రి నా తండ్రి ఈ జీవితాన్ని ఇచ్చినాడు, ఈ జీవితంలోనే నీ నీ దగ్గరికి వస్తాను భగవంతుడు, భగవంతుని కోసమే భగవంతుని.
కాదు, ఫోటోలకి ఏసీ చేసుడు, విగ్రహాలకి ఏసీ చేసుడు, ఆ, వీటికి ఏసీ ఏసీ పెట్టి ఆయనను పడుకోబెడతానని చెప్పుడు ఎంత మూర్ఖత్వంగా లేదా?
అదే చెప్తున్నాను కదా సార్.
మీకు కూడా అర్థం కావట్లేదా?
సార్ అమ్మా భగవంతునికి చేసే సేవ సార్, భగవంతునికి చేసే
లేకపోతే సేవ, భగవంతుడికి సేవ చేయాల్సిన సేవ ఏంటో తెలుసా మీకు? ఒకవేళ భగవంతుడు అనేటోడు మంచి కార్యక్రమాలు ఏమేం చెప్పిండు అందులో వినండి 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 వినండి.
సార్ భగవద్గీతలో ఒక శ్లోకం ఉంది. భగవద్గీతలో శ్లోకం, భగవద్గీత తెలుసా మీకు?
ఏ గీత అవసరం లేదు, నేను చెప్పిన లైన్ గీత మీరు ఒక్కసారి పాటించండి. ఫోటోలకి ఏసీలు ఇచ్చి, ఫోటోలకి విగ్రహాలకి ఏసీలు వేసి పడుకోబెడుతున్నాను నేను, స్వామివారికి కూడా చల్లగా ఉండాలని మాట్లాడే మాటలు ఎంత మూర్ఖత్వానికి గురవుతున్నాయి అని అంటే యావత్ సమాజం అంతా చూసి దీన్ని నవ్వుకుంటుంది సిగ్గుతో. ఎందుకనంటే మీరు మీ ఇంటి పక్కనో లేకపోతే రోడ్ల మీద ఎండకి వేడికి కళ్ళు తిరిగిపోయి కింద పడే వాళ్ళ కోసం ఎండాకాలం వేడి కోసం చలివేంద్రాలు ఏర్పాటు చేయండి. మీకు అంత భగవంతుడి మీద భక్తి పేరు ఉంటే మీ భగవంతుడు ఎవరో ఆయన పేరు పెట్టి ఆ చలివేంద్రానికి పేరు పెట్టండి. మీ దేవుడి పేరు ఏంది చెప్పండి?
కృష్ణ.
ఇగో ఇది కృష్ణ చలివేంద్రం అని పెట్టి ఒక పది ఇరవై ఒక కుండలు కడవలు తీసుకొచ్చి ఆ ఎండాకాలం ఎక్కడ వినండి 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 మంచి మాటలు చెప్తే వినకుండా మధ్యలో నన్ను ఇంటరాప్ట్ చేయదు.
అంటే ప్రసాద రూపంలో రూపంలో చేస్తున్నాం సార్. సరే
అది అట్లాంటివి తీసుకొచ్చి పెట్టండి, పెట్టి చలివేంద్రాలు పెట్టండి. ఆ భగవంతుడి పేరు మీద పెట్టుకొని నలుగురికి సహాయం చేయండి తప్ప ఈ ఏసీలు పెడతాన ఫోటోలకి ఏ స్వామిలోరు కూడా మధ్యాహ్నం స్వామి నిద్రపోతాడు నిద్రపుచ్చుతున్నా అనేసి ఏసీలు పెట్టి ఇట్లాంటి మూర్ఖత్వం వద్దు.
నేను చెప్పింది ఫస్ట్ ఆఫ్ ఆల్ సార్, నేను చెప్పింది
మధ్యాహ్నం ఎండాకాలం రైల్వే స్టేషన్లలో బస్ స్టాప్లలో భోజనాలు దొరక అడుక్క తినేటోళ్ళు చాలా మంది ఉన్నారు.
సార్, నేను చెప్పింది మీకు అర్థం
మీ స్వామి కృష్ణ ఎవరైతే ఉన్నారో ఆ కృష్ణ పేరు చెప్పేసి అక్కడ భోజనాలు పెట్టండి, చాలా మంచి కార్యం అవుతుంది అది.
పెడుతున్నాను సార్, నేను అక్షయ పాత్రలో పెడుతున్నాను.
కానీ అది అట్లాంటి అట్లాంటి కార్యక్రమాలు చేయండి. ఈ ఈ ఫోటోలకి దండలేసి ఏసీలలో పెడతాను, విగ్రహాలకి ఏసీలు పెడతాను.
అవును అవును.
విగ్రహానికి ఏసీ ఎందుకయ్యా నాయన? ఒక మంచి మనుషులు ఎక్కడైనా ఎండలుంటే తీసుకొచ్చి అక్కడ ఏసీ కట్టించి ఆ ఏసీలో పది నిమిషాలు కూర్చోబెట్టు. వాడికి శరీరం ఉంది కాబట్టి వేడికి తట్టుకోలేకపోతాడు కాబట్టి చలికి దేవ భగవంతుడా అని తలుసుకుంటాడు వాడు ఏ భగవంతుడైనా కానీ. అట్లాంటివి చేయండి. అట్లాంటి కార్యక్రమాలు చేస్తే జ్ఞానంగా ఉంటాయి. అంతేలే కానీ అజ్ఞానమైన వాటి ఫోటోలకి ఏసీ లేకపోతే అంటే ఫోటోకి ఏమైనా శరీరం ఉందా? వాటికి ఏమైనా చలి పెడుతుందా, ఉడకపోతుందా, వేడి చేస్తుందా? అట్లాంటివి ఉండవు కదా. ఫోటోలకి విగ్రహాలకి చలి వేడి.
నువ్వు భగవంతుని విఘ్న విగ్రహము అంటున్నావు. భగవంతుడు విగ్రహము కాదు, అతని శరీరం అంతా దివ్యమైనది.
శరీరమా?
అతడు ఏ ఏ రూప ఏ రూపంలో అయినా భగవంతుడు భూలోకానికి రావచ్చు.
విగ్రహానికి శరీరం ఉందా?
హలో సార్, భగవంతుడు ఒక విగ్రహ రూపంలో అంటే మన మన సంతృప్తి కోసము భగవంతుణ్ణి ఒక ఒక ఆరాధిస్తున్నాను కాబట్టి ఆ భావన ఉంటున్నాను
విగ్రహ విగ్రహ సంతృప్తి కోసం నేను చెప్పిన ఈ మంచి కార్యం వినండి బ్రదర్. ఏం పేరు మీ పేరు?
సార్. నరేంద్ర కుమార్ సార్.
సంతృ నరేంద్ర కుమార్ గారు, మీ సంతృప్తి కోసం భగవంతుడి మీద మీకున్న ప్రేమ, ఆ సంతృప్తి కోసం ఆ సంతృప్తి కోసం మీరు ఏం చేయాలంటే దేవుడి కోసం మంచి పనులు చేయండి. ఇగో ఇట్లా భోజనాలు పెట్టడం, నీళ్ళు ఇవ్వటం, అట్లాంటి అట్లా అట్లాంటివి చేయండి.
చేస్తున్నాం చేస్తున్నాం నిజంగా చేస్తున్నాం.
కానీ ఫోటోలకి ఏసీలు పెట్టే అంత మూర్ఖత్వ పనులు చేయకండి. నాకు వేరే చిన్న పని ఉంది, నేను మళ్ళీ చేస్తాను. మీరు మీతో ఎంత వాదించినా నా మాట ఇదే ఇక.